Make it Oppan Gangnam Style.
ఇంకా అది final day G S L conference మాట. సో మేమైతే ఇంకా కిందకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళిపోతున్నాము. మాకు ఇచ్చిన అకామిడేషన్ నుంచి హాస్పిటల్ ఫ్లోర్ లోనే ఇచ్చారన్నమాట అకామిడేషన్. చాలా పెద్దది జిఎస్ఎల్ కాలేజ్. సో అది dental college and medical college కాబట్టి రెండు కాలేజెస్ ఉండడం వల్ల and paramedical branches and physiotherapy nursing కూడా ఉండడం వల్ల చాలా పెద్దది. అయితే క్యాంపస్ అంతా తిరగడానికి నాకైతే అసలు టైం సరిపోలేదు అనమాట. లైక్ ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి ఉండిపోయింది. బట్ వీడియోస్ లో ఏదైతే చూపించలేదు, ఎక్కువ డ్యూరేషన్ ఉండిద్ది అండ్ అప్పటికి అంత తెలియదు నాకు ఎట్లా తీయాలి వీడియో రికార్డింగ్ అనేది కొత్త కదా. అండ్ మేమైతే అందరం ఒక దగ్గర కలిసి కూర్చొని ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ dinner కానీ చేసేవాళ్ళం.
Hi hello guys, welcome to my channel నేను మీ రాహుల్ దుప్పటి ఫస్ట్ చేస్తాను.
అది ఓపెన్ ఆడిటోరియం వాళ్ళకి.
సో జిఎస్ఎల్కి వచ్చాము. ఇది లాస్ట్ డే జిఎస్ఎల్లోని. సో ఈరోజు ఏం జరుగుతుంది, మాకు ఎన్ని ప్రైజెస్ వచ్చినాయి మా కాలేజ్కి అని చెప్పి అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ నుంచి మా కాలేజ్కి వెళ్ళిన తర్వాత వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే అన్ని వీడియోస్ కవర్ చేశాను. సో వీడియోస్ ఎడిట్ చేయాలి కాబట్టి. సో ఈరోజు లాస్ట్ డే, ఈరోజే మేము వెళ్ళిపోతున్నాం ఈవినింగ్. ఈరోజు షార్ట్ ఫిలిమ్స్ కూడా ఉంది, ఇంకా అది చూడాల్సి ఉంది ఎంతవరకు వచ్చిందో చూసిన తర్వాత చూసి అప్పుడు వెళ్ళిపోతాం అనమాట. అండ్ I hope మేమైతే బాగా ఎంజాయ్ చేసాం జిఎస్ఎల్ కాలేజ్లోని. అండ్ జిఎస్ఎల్ ఫిజియోథెరపీ కాలేజ్లో నా సబ్స్క్రైబర్స్ ఉండడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాళ్ళకి కూడా thank you, నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు వచ్చిన తర్వాత. And we love G S L. Last coupon of the day,
అరే ఇంకోటి ఉంది. ఆ, ఇదేనా లాస్ట్?
ఇదే లాస్ట్. పదండి తినడానికి వెళ్దాం.
ఇంకా అదైతే లంచ్ టైం మాట. సో చాలా పెద్ద క్యూ ఉండింది. ఇది నా ఫస్ట్ కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వడం నా యూజీలోని. దాని తర్వాత ఇంకా మా కాలేజ్లో జరిగింది. దాని తర్వాత ఇంకా మొన్న తెలుసు కదా బెంగళూరుకి వెళ్ళి రావడము.
చూస్తున్నా
అండ్ అందరం కూర్చొని తింటుండే అండ్ ఫుడ్ కూడా చాలా బాగుండింది అప్పుడు.
ఫ్రెండ్స్ అంతా ఇక్కడికి వచ్చాము.
అండ్ దాని తర్వాత చిన్న ఆ, మళ్ళీ స్పీకర్ ఉంది మాట్లాడేది అని అంటే కాసేపు అక్కడ అటెండ్ అయ్యి ఇంకా దాని తర్వాత మేమైతే ఇంకా బయటకు వచ్చేసి కాసేపు మళ్ళీ రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆ మాకు షార్ట్ ఫిలిం కాంటెస్ట్ కూడా కండక్ట్ చేశారు. అప్పుడు మా కాలేజ్ నుంచి కూడా ఒకటి ఇచ్చాము తీసి. సో అవన్నీ అక్కడ అందరి ముందు ప్రొజెక్ట్ చేసి చూపిస్తారు. సో విన్నర్స్ ని అనౌన్స్ చేస్తారు అన్నమాట తర్వాత. అండ్ నెక్స్ట్ మాదే ప్లే చేస్తున్నారు చూడండి. అండ్ ఎస్, మా టైటిల్ కార్డ్ వచ్చేసి హ్యాష్ ట్యాగ్ మాట. సో ఒక ఇన్స్టా స్టోరీ బేస్డ్ మాట. ఇది మా ప్రిన్సిపల్ సార్ థీమ్. సో దాన్ని మేమైతే ఒక స్టోరీ లైన్ గా రాసుకొని ఈ షార్ట్ ఫిల్మ్ అనేది తీయడం జరిగింది. సో మనం గో త్రూ అవుతూ ఉంటాం కదా ఇన్స్టాగ్రామ్ లో బ్యాడ్ కామెంట్స్ కానివ్వండి, లేకపోతే సమ్ వర్బల్ అబ్యూస్ కానివ్వండి, వేరేది కానివ్వండి. సో దాని బేసిస్ కింద మేమైతే కాన్సెప్ట్ తీసుకొని తీసాం అన్నమాట. ఇందులో నేను కూడా ఉంటాను. సో నేను ఏ క్లిప్ లో ఉంటానో కింద కామెంట్ చేయండి. And this was my best experience. So ఇంతమంది ముందు నేను యాక్ట్ చేసిన చిన్న షార్ట్ ఫిల్మే కానివ్వండి, పదిహేను వందల మంది చూసారు అని అంటే it's an big thing for me మాట అప్పుడు. ఇప్పుడైతే కొంచెం ఇంకా ఎక్కువ డెవలప్ అయ్యాను కాబట్టి ఇంకా బాగా ఉంటుండేమో. అప్పుడు స్టార్టింగ్ కాబట్టి కొంచెం భయం ఇవన్నీ ఉంటుండే, ఎలా ఉండిద్ది ఏంటి, తీయగలనా లేదా, చేయగలనా లేనా వీడియోస్ అని చెప్పి. సో ఇప్పుడు ఇలా ఉండుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ వచ్చేవేమో అప్పుడు. బట్ ఎనీవేస్ నా వరకు చేయగలిగింది నేనైతే చేశాను. సో ఈ మెమరీస్ ని త్రో బ్యాక్ చేసుకుంటూ మీకైతే చూపిస్తున్నాను, ఎందుకంటే నా ఫోన్లోనే ఉండిపోయింది. సో అప్పుడు ఎలా జరిగింది, ఏముండింది అని చెప్పి మీరు తెలుసుకుంటారని నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. సో చూస్తున్నారుగా, ఇది మా షార్ట్ ఫిల్మ్ మాట. వీళ్ళంతా మా సీనియర్స్, మా సీనియర్స్ మేము కలిసి చేసాం అన్నమాట. సో కాలేజ్ నుంచి ఒక వీడియో అయితే మేము ఇలా తీసి ఇచ్చాము. అప్పుడు విన్నర్స్ నాకైతే అంతగా ఐడియా లేదు అప్పుడు ఎవరు విన్ అయ్యారు ఈ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ కి. సో ఎవరైనా ఆ రోజు జిఎస్ఎల్ కాన్ఫరెన్స్ కి వచ్చిన వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే కనుక కామెంట్ చేయండి విన్నర్స్ ఎవరు అని చెప్పి.
షణ్ముఖ్.
ఇంకా మరి రాజమండ్రి వచ్చి గోదావరిని చూడకుండా వెళ్ళిపోతే ఎలా, అందుకని చెప్పి మేమైతే పుష్కర ఘాట్స్కి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ నుంచి బోటింగ్ మాట, అంటే ఒక ట్రిప్ వేస్తారు కదా అలా కిందన బ్రిడ్జ్ నుంచి. This was my first experience మాట. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకైతే. అండ్ నేనైతే మా మామ్కి చెప్పలేదు ఇలా ఎక్కినట్టు, లేకపోతే మా మామ్ కంగారు పడిపోయింది అటుపక్క. వెళ్ళి వచ్చేసిన తర్వాత చెప్పాను. అండ్ మా సార్కి అయితే ఇంటిమేట్ చేయకుండానే వెళ్ళిపోయాము సైట్ సీయింగ్కి. కొంచెం తిట్లు కూడా పడినాయి, అది వేరే విషయం. అప్పుడు నా ఫేస్ గురించి ఇప్పుడైతే అస్సలు జడ్జ్ చేయొద్దు, ఎందుకంటే చూసారుగా ఎంత దారుణంగా ఉంటుండే అప్పుడు పింపుల్స్ అండ్ నా ఫేషియల్ స్ట్రక్చర్ కూడా. అందుకే నేను బ్రేసెస్ పెట్టుకున్నా. ఈ వీడియోస్లో మీరు చూడొచ్చు నా పళ్ళు ఎలా ఉన్నాయి అప్పటికి ఇప్పటికి అని చెప్పి. అండ్ ఇప్పుడైతే కంప్లీట్లీ డిఫరెంట్.
Subscribe Passion Physio YouTube channel.